Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో నిమ్మకాయలండి. నిమ్మకాయల్ని మనం మామూలుగా అయితే వంటల్లోనే వాడుతూ ఉంటాం కదా, కానీ వంటల్లోనే కాకుండా మన డైలీ లైఫ్లో నిమ్మకాయలు ఎన్ని రకాలుగా ఎంత బాగా యూస్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇది ఈ సీజన్లో తర్వాత లేడీస్ కూడా ఖచ్చితంగా మంచి యూజ్ అయ్యే tips అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక నిమ్మకాయ కానీ లేదా మీకు కావాలంటే ఒక హాఫ్ నిమ్మకాయ అయినా సరే ఒకటైనా సరే తీసుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి నూనె వేసి ఒక షాంపూ అయితే వేస్తున్నాను. ఇది ఎందుకంటే చాలామందికి ఏంటంటే తలలో ఎక్కువగా చుండ్రు ఉంటుంది. ఎన్ని షాంపూలు వాడినా ఏ వాడినా కూడా చుండ్రు తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. మనకి ఇక్కడ నిమ్మరసము ఉండడం వల్ల మనకి చుండ్రు అనేది తొందరగా తగ్గిపోతుంది. మనకి హెయిర్ కూడా మొత్తం డ్రై అవ్వకుండా మనం ఇందులో కొబ్బరి నూనె వేసాం కాబట్టి మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చుండ్రు అనేది అయితే తగ్గిపోతుంది. వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఇలా ఒక మూడు నాలుగు వారాలు మీరు వాడి చూడండి, చుండ్రు అనేది కంప్లీట్గా తగ్గిపోయి హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం నిమ్మరసం తీసిన తర్వాత చాలామంది చాలామంది కదా అందరూ కూడా ఏంటంటే ఈ గింజలు అనేవి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఈ గింజలు లేడీస్కి బాగా యూజ్ అవుతాయి. అది ఎప్పుడు ఏంటి అనేది అయితే చెప్తాను. మనం ఎప్పుడైనా సరే ఏదైనా పూజలు ఉన్నా కానీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు పీరియడ్స్ అనేవి కొంచెం లేటుగా రావాలి అనుకుంటే మాత్రం చాలామంది ఏంటంటే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. కానీ అలా ట్యాబ్లెట్స్ యూస్ చేయకుండా మీరు ఇక్కడ ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల్ని మీరు తీసి పక్కన పెట్టుకున్నా సరే, లేదంటే
అప్పటికప్పుడు మీరు నిమ్మరసం నుంచి గింజలు తీసుకున్నా సరే ఈ గింజల్ని మా పడిగడుపున మనకి పీరియడ్కి ఒక నాలుగైదు.
మనకి పీరియడ్స్కి ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ ఉంది అనే ముందు, అంటే పీరియడ్ ముందు ఒక నాలుగైదు రోజుల ముందు ఈ గింజల్ని మనం ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా పడిగడుపున ఒక రెండు మూడు ట్యా గింజలు, తర్వాత మళ్ళీ నైట్ టైంలో ఒక రెండు మూడు గింజలు అట్లా వేసుకుంటే మనకి పీరియడ్ అనేది లేట్గా వస్తుంది. నచ్చితే ట్రై చేయండి అవసరమైతే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడైతే నేను ఇంకొక నిమ్మకాయ తీసుకున్నాను. ఇదైతే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు అందరికీ యూజ్ అవుతుందండి. ఈ సీజన్లో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇక్కడైతే ఒక హాఫ్ వరకు అయితే నిమ్మకాయ అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక సగం స్పూన్ వరకు ఓమా, తర్వాత ఒక నాలుగైదు మిరియాలు, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఒక నాలుగు వరకు అయితే మిరియాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పౌడర్ లాగా అయితే దంచేసుకోవాలి. కొంచెం ఒకలు ముక్కలుగా దంచేసి ఇప్పుడు ఈ పౌడర్ని ఇలా నిమ్మకాయ మీద ఇలా జల్లేసేయండి. ఇలా జల్లేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక జలిగంటలాగా ఉంటుంది కదా ఇంట్లో, దానిపైన పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం సేపు వేడి చేయాలన్నమాట, కాల్ చేయాలన్నమాట. మొత్తం కంప్లీట్గా నల్లగా అవ్వడం అవసరం లేదు. కొంచెం మనకి నిమ్మ చుట్టూ అంతా కూడా కొంచెం ఉడికినట్టుగా ఇలా పైకి వస్తుంది. అలా అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టేసి దీన్ని వేడి చేయాలన్నమాట ఈ నిమ్మకాయని. ఇలా వేడి చేసిన తర్వాత దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేస్తామంటే, ఇప్పుడు ఈ సీజన్లో చాలామందికి జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎలాంటి మెడిసిన్స్ అవసరం లేదు, మీరు ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇలా కాల్చిన ఈ నిమ్మకాయని కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు
అంటే కంప్లీట్గా మొత్తం చల్లారొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని మనం ఏదైనా ఒక స్పూన్లో కొంచెం తేనె వేసి ఈ రసాన్ని పిండి తర్వాత మనం దీన్ని పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లలకైనా సరే దీన్ని తాగించండి. దీన్ని తాగించడం వల్ల ఏంటంటే గొంతులో నొప్పి ఉన్నా తొందరగా తగ్గిపోతుంది. అలాగే దగ్గు, ఎక్కువగా దగ్గు ఉంది అనే వాళ్ళకు కూడా ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామందికి ఏంటంటే నైట్ టైంలో ఎక్కువగా దగ్గు వస్తుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే తాగించండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి, ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసేసుకొని ఒకసారి తాగి చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. నిమ్మ తొక్కల్ని మనం రసం తీసేసిన తర్వాత ఈ తొక్కల్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ టైంలో మనకి ఇంట్లో మంచి పాజిటివ్గా ఉంటుంది, మళ్ళీ దోమలు కూడా రావన్నమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను ఈ నిమ్మ తొక్క ఉంటుంది కదా, అందులో ఒక రెండు లవంగాలు వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క కర్పూరం ముక్క అయితే వేసుకొని మామూలుగా మనం దీపం ఎలా పెట్టుకుంటామో అలా కొంచెం వత్తేసి, ఉంటే వేప నూనె వేసుకోండి, లేదంటే నార్మల్గా మనం దేవుని దీపం పెడతాం కదా ఆ నూనె అయితే వేసేసుకొని వెలిగించేసేయండి. వెలిగించి పక్కన పెట్టేసేయండి. దీనివల్ల అది కాలుతున్నంతసేపు మంచి స్మెల్ వస్తుంది, మనకి ఇంట్లో ఒక మంచి పాజిటివ్గా ఉంటుంది. ఏంటంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో మనకి దోమలు కూడా ఎక్కువగా రావన్నమాట. చూడండి, ఇలా వెలిగించి పెట్టేసేయండి. ఎలాగో తొక్కను వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు మంచిగా అనిపిస్తే ఇంకా ఎప్పుడైనా ఇలా చేయొచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఒక్కోసారి ఏంటంటే ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాము. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే అవి తొందరగా వల్లిపోయి వాడిపోయినట్టుగా అనిపిస్తాయి. అలాంటప్పుడు కొంచెం ఇలా ఏదైనా సరే వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇలా పెట్టేసామంటే అవి ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా ఎండిపోయినట్టుగా అవ్వవు అనమాట. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.